అస్సలాము అలైకుం to everyone, welcome to Kashifas kitchen. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను తోటకూర కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని ఆయిల్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక నేను ముందుగానే ఉల్లిపాయ ముక్కలు, గ్రీన్ అదే పచ్చిమిరపకాయలు, తోటకూర కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయింది, ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక మనం మంచిగా తోటకూరని మంచిగా చూసుకొని రెండు మూడు సార్లు మంచిగా కడుక్కొని ఉంచుకోవాలి. ఫ్రై అయ్యాక మనం కడుక్కున్న తోటకూరని వేద్దాం. గ్రీన్ చిల్లీస్ని కూడా ఒక పది వరకు కట్ చేసుకున్నాం. నేను చాలానే వేస్తాను, పచ్చిమిరపకాయలతోనే టేస్ట్ ఉంటుంది తోటకూర. వేసుకొని అట్లా ఉప్పు వేసుకొని మూత పెడితే సగానికి అవుతుంది అది. పసుపు వేయకూడదండి ఆకుకూరల్లో, ఏ ఆకుకూరలోనైనా పసుపుని వాడకూడదు. గ్రీన్ చిల్లీస్ని వేసి కలుపుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు, మన దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి తోటకూరని. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. వెల్లుల్లి రెబ్బలు పది వరకు దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు మంచిగా ఫ్రై అవ్వాలి, అవి కూడా కూరలో మంచిగా ఉడుకుతాయి. వెల్లుల్లి ఫ్లేవర్ అంతా తోటకూరకు మంచిగా పడుతుంది. కొంచెం కారం, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెమే వేసుకోవాలి కారం. వేసుకొని కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సింపుల్ అండ్ హెల్దీ తోటకూర రెడీ. మనం వారానికి ఒక్కసారైనా మన పిల్లలకి ఇలా తినిపించాలి తోటకూర.